నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు అయితే రంజుగా సాగుతున్నాయి. pawan kalyan గెలుస్తారంటూ కూడా కొన్ని వేలాది కోట్ల రూపాయల బెట్టింగ్లు కూడా కడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో పిఠాపురం ఎవరి పరం అనే దానిపైన సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ గారితో చర్చిద్దాం. నమస్తే మధుసూదన్ గారు.
నమస్తే సార్.
ఆల్రెడీ గత 2019 ఎన్నికల్లో జనసేన ఇండివిజువల్గా పోటీ చేసి ఇటు భీమవరం ఇటు గాజువాక సాక్షాత్తు అధ్యక్షులుగా ఉన్నటువంటి pawan kalyan ఓటమి చెందడం, ఇప్పుడు కాపు కులస్తులు ఓట్ బ్యాంకు పగడ్బందీగా ఉంది, ఖచ్చితంగా మేము గెలుస్తామన్న దానిపైనే ఈసారి పవన్ పొత్తులో భాగంగా పిఠాపురం ఎంచుకున్నట్టు, తద్వారా పిఠాపురంలో టీడీపీ తరఫున టికెట్ ఆశించి భంగపడినటువంటి వర్మకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానంటూ కూడా చంద్రబాబు హామీ ఇవ్వటం, వాటెవర్ ఈ వర్మ మిగతా కాపులు ఆయన యొక్క అభిమానులు ఇతరత్ర కులాల్లో ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకుంటారనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. నిజంగా అది గ్రౌండ్ లెవెల్లో ఉందా, లేకపోతే వంగా గీత మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయా? మొన్నటి వరకు ఆవిడ కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితి.
ఒకటండి, వెరీ ఇంట్రెస్టింగ్ వన్. కాకపోతే ఈసారి ఎన్నికల్లోన చాలామంది, అంటే మొత్తం ఏపీ మాత్రమే కాదు, తెలంగాణ కావచ్చు, outside country Telugu people కావచ్చు, అందరి చూపు ఎటువైపు ఉందంటే పిఠాపురం వైపు.
వైపు.
పిఠాపురంలోన ఎవరు విజేత, pawan kalyan గెలుస్తాడా లేదా? ఒక్కసారిగా pawan kalyan అక్కడ పోటీ ప్రకటించగానే పిఠాపురం ఇలా ఎలివేట్ అయిపోయింది.
అవును
Okay, that's good. కాకపోతే pawan kalyan గారికి అదేమంటారు చూడండి, అనుభవం అయితే తప్ప తత్వం బోధపడదు అన్నట్టు, గత ఎన్నికల్లోన బొక్క బోర్లపడి తల బొప్పి కట్టుకుని రెండు స్థానాల్లోనూ ఓడిపోయి పార్టీ నామరూపం లేకుండా పోయి గెలిచిన ఒకే ఒక్కడు వేరే చోట వెళ్ళిపోవడంతో ఆయనకు రాజకీయాలంటే ఏంటో అర్థమైంది.
అవును అర్థమైంది.
సినిమా ఉన్నట్టు కాదురా నాయన, ఇది మాయా ప్రపంచం కాదు, ఇది వాస్తవ ప్రపంచం.
అవును
రంగు పూసుకొని హీరోగా నువ్వు స్టైలిష్గా కనిపించినప్పుడు నీ చుట్టూ ఉండేటువంటి వంది మాగదులు పొగిడినంత అందంగా రాజకీయ ప్రపంచం ఉండదు. ఇక్కడ తిట్టు రాట్లు పాట్లు అన్నీ ఉంటాయి.
అవునండి.
వీటన్నిటిని తట్టుకొని నిలబడి గెలిచిన నాడే నువ్వు నాయకుడిగా అవుతావు అని ఆయన తెలిసింది.
అవుతా.
ఆయన చాలా సభల్లో చెప్పుకున్నాడు కూడా. కాకపోతే pawan kalyan ఈసారి కూడా మీరు గమనిస్తే ఏ బిట్ ఆఫ్ కన్ఫ్యూజన్, మీరు జాగ్రత్తగా గమనించండి. ఆయన మొట్టమొదటి వారాహి యాత్ర ప్రారంభంలోన ఆయన చెప్పింది ఏంటి? మీరందరూ నన్ను ముఖ్యమంత్రి కావాలని అంటున్నారు, నిజమే, కానీ మీరు అనుకుంటే అయిపోతానా? నేను అనుకుంటే అయిపోతానా? మీరు అనుకుంటే అయిపోతారా? జనాలందరూ అనుకోవాలి కదా. కనీసం అనుకున్న మీరు కూడా నాకు లాస్ట్ టైం ఓటేయలేదు, ఇంతమంది వచ్చారు, మీరందరూ నాకు ఓటేయలేదు, జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు అని అన్నాడు.
అవును ఓటేశారు.
ఆ మాట అని రెండవ సభలోను మూడవ సభలోను ఎస్ నేనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అన్నాను.
అనండి.
కారణం ఏంటంటే పార్టీ క్యాడర్ దుబ్బులు పెట్టారు.
పెట్టారు.
నువ్వు నాయకుడు అయి ఉండి నేనే సీఎం క్యాండిడేట్ ముందుకెళ్లకుండా నన్ను ఎవడు గెలిపిస్తాడు, మీరు అనుకుంటే గెలుస్తారా అంటే నీకు ఎందుకు కొట్టేస్తారయ్యా జనాలు?
అవును.
నాయకుడు మినిమం విశ్వాసాన్ని ప్రకటించాలి. ఈరోజు చూడండి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, 101 why not 175 అన్నాడు. That is the thing.
అవునండి.
ఐప్యాక్లో కూడా వెళ్ళి ఎస్ మనం కొట్టబోతున్నాం అలా మాట్లాడాలి నాయకుడు అనేవాడు.
అహా!
చంద్రబాబు నాయుడు కూడా అలాగే మాట్లాడాడు.
ఐప్యాక్ విషయంలో మీకు ఎక్కడ డౌట్ రావట్లేదా?
ఏం డౌట్ ఎందుకు
ఐప్యాక్ టీమ్ వాళ్ళు అనలైజ్ చేయాలి గ్రౌండ్ లెవెల్‌లో. మనం ఇన్ని స్థానాలు గెలుస్తున్నామని ఆ సర్వే సంస్థ చెప్పాలి జగన్‌కి. కానీ జగన్ మనం 151 పైనే సీట్లు గెలుస్తున్నామని చెప్పడం, ఇటు ఐప్యాక్ టీమ్ వాళ్ళు చప్పట్లు కొట్టడం.
కాదండి. ఐప్యాక్ వాళ్ళు మీరు అలా అనుకుంటున్నారు కానీ ఐప్యాక్ వాళ్ళు బ్రీఫ్ చేసింది చూపించకపోయి ఉండొచ్చు అని మరి మీరు ఎందుకు అనుకోరు?
అది దాని మీద బాగా ట్రోల్ అవుతోంది. హ్మ్. హ్మ్.
ఐప్యాక్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి బ్రీఫ్ చేసి ఉంటారు, సార్ ఇటు ఇట్లా ఇటు ఇట్లా.
హ్మ్.
పైగా ఏంటి, వాడు అందరితోనూ తరచు ఆయన కాంటాక్ట్లో ఉంటాడు కదా, ఆయనేమో అతీతుడు కాదు కదా.
హ్మ్.
ఆయనేమో ఈ ఎలక్షన్ మొత్తం కూడా వేరే స్టేట్లో ఉండి ఉన్నట్టుండి వచ్చి ఎస్ మనం గెలుస్తున్నామని అనలేదు.
ఆ! అవునండి. అవును.
ఆయన వీళ్ళు వ్యూహాత్మకంగా ఏ పథకాలు అయితే ఏ స్కీమ్ అయితే వేశారో ఆ స్కీమ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి ఈయనే కదా.
అవునండి.
కాబట్టి he knows well about public pulse. So అలాంటి వ్యక్తి అనడంలో తప్పేమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన అసలు అంటి అంటకుండా ఉండి కేవలం అబ్జర్వర్గా ఉందో లేదా ఎక్కడో వెళ్ళిపోయి ఎన్నికలన్నీ అయిపోయిన తర్వాత వచ్చి ఎస్ మేము గెలుస్తున్నామని చేయితే ఎట్లయితే చెప్తావా నువ్వు ఉన్నావా ఇక్కడ, అసలు నువ్వేమైనా తిరిగావా అని అడగచ్చు. ఆయన తిరిగాడు, ఆయన ఉన్నాడు, ఆయన విన్నాడు, ఆయన అన్నాడు. ఇన్ని చేసిన వ్యక్తి అనడంలో తప్పేముందండి బాబు.
ఆ! సో, ఇక pawan kalyan విషయం ఏమంటారు?
pawan kalyan విషయం వస్తే ఓకే, ఆయనకు ఈ ఎన్నికలో తత్వం బోధపడింది. ఎక్కడ తత్వం బోధపడింది అంటే చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు లోపల వెళ్ళి పలకరించి వచ్చిన వ్యక్తి ఉన్న ఫలానా నేను మద్దతు ఇస్తున్నానని ప్రకటించడం అంటే చంద్రబాబు నాయుడుకి నేను వీర విధేయుణ్ణి అని ఖచ్చితంగా చెప్పుకున్నాడు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే సైకలాజికల్గా తీసుకుంటే కూడా pawan kalyan జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకంత అకారణమైన ద్వేషం పెంచుకున్నాడో ఎవరికి అర్థం కాదు. ఒక రాజకీయ నాయకుడి పైన అంత ద్వేషం అక్కర్లేదు నీకు.
హ్మ్.
ఆయన పాలన నచ్చకపోవచ్చు, ఆయన విధానం నచ్చకపోవచ్చు, ఆయన సిద్ధాంతం నచ్చకపోవచ్చు, కానీ మీరు జాగ్రత్తగా గమనించండి, pawan kalyan గారు తమ ప్రసంగాల్లోన వ్యక్తిగత కామెంట్, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం ఆయన మొదలుపెట్టిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు.
ఏంటి? ఏం పెట్టారాయన?
ఆయన ఏమన్నాడు, జగన్ ఏం ఆయన అన్న అన్న అదన్నా ఇదన్నా అంటే మీరు పొంగిపోతారు, జగన్ క్రిమినల్ అని అన్నాడు, హార్డ్ కోర్ అన్నాడు.
అది వ్యక్తిగతంగా ఎలాగా?
ఎలా అవుతుంది?
అవును, మళ్ళీ ఆయన వ్యక్తిగతంగా ఆయన క్యారెక్టర్ని అనలైజ్ చేశాడు.
అవి నిజాలైతే వ్యక్తిగతం.
అవి నిజాలని ఎట్లంటారు మీరు?
అవి నిజాలైతే వ్యక్తిగతం అవుతుంది గానీ, ఆరోపణగానే.
ఆరోపణలను నువ్వు వ్యక్తిగతంగా చేయొద్దు కదా. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? నీ సిద్ధాంతం నచ్చలేదు, నీ పాలన నచ్చలేదు, నీ స్కీమ్ నచ్చలేదు, నువ్వేం హామీ ఇచ్చావు, నువ్వేం చేశావు, ఇది కదా మనం మాట్లాడాల్సింది.
అవును. అవునండి.
అంతేగాని నువ్వేం చొక్కా వేసుకున్నావు, నువ్వు తల ఎట్లా తిప్పుతావు, నువ్వు చెయ్యి ఇట్టిట్లు అంటావు, ఇవన్నీ కూడా బాడీ షేమింగ్ కదా.
హ్మ్. అదేలెండి.
ఈ స్థాయికి దిగాడంటే అర్థం ఏంటి? వ్యక్తిగత ద్వేషం ఎక్కడో ట్రిగ్గర్ అయ్యింది అని.
హ్మ్.
మళ్ళీ అది ఎందుకు ట్రిగ్గర్ అయిందో సైకాలజిస్టులు చెప్పాలి, దానికి కూడా అందకుండా ఉండొచ్చు. కానీ ఆయన ఏమనుకున్నాడు, అంతే ద్వేషం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో జట్టు కట్టాడు.
హ్మ్.
వీరిద్దరికి కామన్ హేట్రెడ్నెస్ ఉంది. ఎవరిపైన? జగన్ గారి పైన.
జగన్ పైన.
సో చంద్రబాబు నాయుడుకి హేట్ ఉండడానికి కారణం ఏంటి? అధికారం కోల్పోవడం ఒకటి, రెండవది తన స్నేహితుడు తన సమాన ఉద్య అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు నన్ను హీనపరచడం, వాడు నన్ను తొక్కేయడం. ఈ జనరేషన్ అంటే ఏంటి? ఓల్డ్ జనరేషన్కు రిప్రజెంట్గా ఉన్న నన్ను అనుభవస్తుని కొత్తవాడు పిల్లోడు వీడు వచ్చి నన్ను తొక్కేసి వెళ్ళిపోయాడు కదా అని ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
పైగా జైల్లో కూర్చోపెట్టేశారు. సరే, ఎవరు కూర్చోపెట్టారు, వెనక ఎవరు శక్తులు ఉన్నాయనేది వేరే టాపిక్.
సరే, ఈసారి జగన్ని సారీ పవన్ కళ్యాణ్‌ని, మంగళగిరి నుంచి లోకేష్‌ని, కుప్పం నుంచి చంద్రబాబుని అసెంబ్లీలో అడుగుపెట్టనివ్వకూడదని బాగా కష్టపడ్డారట జగన్.
అది కష్టపడ్డారు కానీ కాదండి, చంద్రబాబు నాయుడు గెలవబోతున్నారు, పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు, అన్నీ బాగుంటే లోకేష్ బాబు గారు కూడా గెలిచిపోతారు, గెలుస్తున్నారు.
హ్మ్. మన ఆయన గెలుస్తున్నాడండి. మురుగుడు లావణ్య మీద ఖచ్చితమైన గెలుపు.
సో అవి వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలు కూడా మనం చాలా అన్నీ తీసుకోకూడదు. ఏ పార్టీకి ఉన్న విధానం ఆ పార్టీకి ఉంటుంది. వాళ్ళు అలా అనుకోవడంలో తప్పేం లేదు, వాళ్ళు ఎన్నైనా అనుకోవచ్చు, వీళ్ళు ఎన్నైనా అంటున్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య పక్కన పెట్టేసేయండి.
అవును.
మనం మూడో వ్యక్తులుగా మనం మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్కు ఈసారి క్రేజ్ అయితే బాగా ఉంది, బాగా ఉంది.
ఆ! బాగుంది.
కాకపోతే ఏంటంటే ఆయన ఏ కాపు సామాజిక వర్గాన్ని అయితే నమ్ముకున్నాడో అది ఎక్కువ శాతం ఓట్లు ఉన్నటువంటి పిఠాపురాన్ని ఎంచుకోవడం తెలివిగా, అదొక ఇంటెలిజెంట్ మూవ్.
2019లో ఎందుకు దిగలేదు మరి?
2019లో ఆయనకు నేను ఎక్కడ నిలబడినా గెలుస్తాననేటువంటి చిన్నపాటి అహం, నేను సెలబ్రిటీని, నన్ను చూడటానికి అయ్యో కోట్లాది మంది తరలి వస్తున్నారయ్యా, నేను ఎక్కడ నిలబడి పవన్ బొమ్మ నిలబడితే చాలు.
హ్మ్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారుగా 151 స్థానాల్లోనే ఎవరెవరు నిలబెట్టినారు ఏంటంటే కనుక no war between Jaganmohan Reddy and others only, not between candidates. అక్కడ ఎవరు నిలబడ్డారని కాదు, జగన్మోహన్ రెడ్డి గెలుపైనా ఓటమైనా ఏదైనా బాధ్యత నాదే అని చెప్పేశాడు ఆయన, చెప్పేశాడు.
మరి అది జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు కొంచెం ఈర్ష్య ద్వేషాలకు పాల్పడారు.
వాళ్ళకి తెలుసు, ఈర్ష్య ద్వేషాలు కదా వాళ్ళకి తెలియదే ఏంటి సార్?
హ్మ్.
మీరు ఒక మాట చెప్తాను, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా సరే మేము ఇండివిజువల్గా ఎదిగా మాకు ఓటేయండి అని అడిగే పరిస్థితిలో ఉన్నారా?
హ్మ్.
లేదు కదా. జగన్మోహన్ రెడ్డి దారి వెంట వెళ్ళారు. As a leader they are following. ఆయన సంక్షేమ పథకాలు నడిపిస్తున్నాయి
మరొక వైపు ఇంకోటి ఉందండి. అంటే ఎమ్మెల్యేలని ఒక బొమ్మలుగా చేసి పాడేశారు అనేది
సార్. ప్రాంతీయ పార్టీల్లోనే ఇది తప్పదు, బీఆర్ఎస్లోనే ఇది లేదా, తెలుగుదేశంలో ఇది లేదా?
హ్మ్. ఉంది.
వైఎస్ఆర్సీపీలో ఉంది. ప్రాంతీయ పార్టీల లక్షణమే అది. ప్రాంతీయ పార్టీలో ఎప్పుడూ కూడా ఏకస్వామ్యంగానే నడుస్తుంటుంది, లీడర్ ముఖంగానే వెళుతుంది. మంచి జరిగినా చెడు జరిగినా వాడి వల్లనే జరుగుతుంది. మీరు తమిళనాడు రాజకీయాలు తీసుకోండి, ఒకవైపు కరుణానిధి, మరొకవైపు జయలలిత, వాళ్ళ వైపే నడిచాయి. కరుణానిధే జైలుకి వెళ్ళాడు, జయలలితే జైలుకి వెళ్ళింది, అంతే కదా.
అవును.
ఇక్కడైనా అంతే, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, చంద్రబాబు నాయుడే జైలుకి వెళ్ళాడు, తెలంగాణలో అయితే కవితమ్మనే జైలుకు పంపారు. అంతేగాని చిన్న చోటమోట వాళ్ళని ఎవడు పట్టించుకుంటాడండి?
అవునండి.
జాతీయ పార్టీలు అయితే దాని లెక్క వేరు, దానికి హైరార్కీలు, దానికి ప్రోటోకాల్స్ అవన్నీ వేరుగా ఉంటాయి.
సో pawan kalyan అయితే గెలుపు పక్కా.
సరే, అవన్నీ పక్కన పెట్టేద్దామంటే మనం pawan kalyan గెలుస్తాడా లేదా అని కొన్ని కోట్లలో బెట్టింగ్లు జరిగాయి, కోట్లలో.
బెట్టింగ్లు జరిగాయి.
ఇది చాలా అలార్మింగ్ ఇష్యూ. సో రేపు పొద్దున pawan kalyan గెలుపు ఓటమి పైన కొన్ని కోట్లు ఆధారపడి ఉన్నాయి, సొమ్ము ఆధారపడి ఉంది, అదొకటి.
సో
ప్లస్ జనసేన అక్కడ బాగా రెచ్చిపోయింది. ఇంకోటి ఏంటంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ పెట్టుకుంటూ వచ్చారు. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే చాలామంది వంగ గీతలు
జనసేన టీడీపీ శ్రేణులు కలిసి పనిచేసాయంటారా పిఠాపురంలో?
ఖచ్చితంగా కలిసి ఉంటాయి సార్, ఖచ్చితంగా.
అంటే వరం వర్గం
అంటే కొంతమంది ఏదో వర్మ ఏదో మాట్లాడిన వీడియో లీక్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో pawan kalyan ఇక్కడ రాకూడదని ఎవరు మాట్లాడి, ఇవన్నీ ఫేక్, నేను ఒప్పుకోనండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు గెలిచేది అత్యవసరం, కూటమిగా ఉన్న తర్వాత ఖచ్చితంగా కాకపోతే మీరు అడిగిన ప్రశ్న ఎక్కడ అంటే స్టేట్ మొత్తం తీసుకుంటే కనుక కూటమికి ఓటు ట్రాన్స్ఫర్ జరిగి ఉంటుందా లేదా అనేది చాలా డౌట్ఫుల్.
డౌట్ అంటారా?
వైఎస్ఆర్సీపీకి అదే బలం. వైఎస్ఆర్సీపీ ఏమనుకుంటుందంటే మేము జగన్మోహన్ రెడ్డి ఓటేయండి, నాకు ఓటేయండి, మేము ధైర్యంగా అడగగలిగాము. కానీ అక్కడేంటి, మా జనసేనకు ఓటేయండి, మా టీడీపీకి ఓటేయండి, మా బీజేపీకి ఓటేయండి అని అడిగితే ఓటేసేవాడు ఎవడు ఉంటాడు? ఇప్పుడు మీరున్నారండి, మీరు నాకు ఇష్టలు, లేదా నేను తెలుగుదేశం పార్టీ అనుకోండి, లేదా వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం అనుకోండి, లేదా జనసేన అనుకోండి, మీరు బీజేపీ క్యాండిడేట్, నా నియోజకవర్గంలో నిలబడ్డారు, నాకు మీరు పరిచయమే కానీ బీజేపీ క్యాండిడేట్ కాబట్టి మీకు ఓటేయడం నాకు ఇష్టం లేదు.
అవునండి. అవును. అదే.
ఇష్టం లేనప్పుడు నేనేం చూసుకుంటాను, మొట్టమొదటి వ్యక్తి పార్టీ, పార్టీ అయిన వెంటనే నెక్స్ట్ వచ్చేది వచ్చి క్యాస్ట్. అవతల వైసీపీ వాడు నా క్యాస్ట్ వాడు ఉన్నాడు అనుకో, వాడు ఓటు వేసుకుంటాను.
అవునండి.
సో క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా కీలకం అనమాట. ఇక్కడ మాత్రం పిఠాపురంలో మాత్రం డిఫరెంట్ ఇష్యూ.
ఐక్యంగా పనిచేశారు.
పిఠాపురంలోనే ఏంటంటే మొత్తం గంపగుత్తగా వేశారు. అక్కడ ముద్రగడ ఫ్యాక్టర్ పనిచేయలేదు.
సరే, ఎంత వస్తుంది అంటారు?
వస్తుందండి నాకు తెలిసి 10 నుంచి 25, 10 నుంచి 25, అంతేగాని 50, 60 వేలు, 70 వేలు ఏ పార్టీకి రాదు సార్.
10 నుంచి 25 అది రీజనబుల్.
ఒక జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఆయనకు 40,000, ఎందుకంటే ఆయన కడప కాబట్టి ఆయనకి ఏమన్నా కాస్త ఎక్కువ ఉంటూ ఉండొచ్చు.
ఆ సిస్టర్ ఎఫెక్ట్ కూడా పడిందని అంటున్నారు. ఆయన గ్రాఫ్ తగ్గుతుందని అంటున్నారు.
సిస్టర్ ఎఫెక్ట్ పెద్దగా ఉంటుంది, ఆయన గ్రాఫ్ తగ్గుతుంది, ప్రతి ఒక్కరికి తగ్గుతుంది సార్. చాలామంది చెప్పేది ఏంటంటే అందరూ వేలలో బయటపడతారు, అందరూ వేలలో వందల్లోనే బయటపడిపోతారు. సో ఇక్కడ ఏంటంటే pawan kalyan ఇప్పుడు చూడండి, అక్కడ ఈరోజు మనం టీవీ మాధ్యమంలో అన్నింటిలో చూస్తున్నాం ఎంత వారు జరుగుతుంది అంటే కనుక, కొంతమంది ఏమో pithapuram MLA taluka అని నేమ్ ప్లేట్లు వేసుకుని జనసేన వాళ్ళు వీళ్ళందరూ వెళ్తుంటే డిప్యూటీ సీఎం vanga geetha taluka అని కార్ల పైన బోర్డులు తగిలించుకుని తిరుగుతున్నారు.
డిప్యూటీ సీఎం తాలూకు వెళ్తున్నారు.
ఇది ఎక్కడ చూడలేదు మనం.
అవునండి.
గెలవకముందే ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, గెలవకముందే మంత్రులు అయిపోతున్నారు, గెలవకముందే డిప్యూటీ ముఖ్యమంత్రులు అయిపోతున్నారు.
డిప్యూటీ సీఎం మంత్రులు. అంటే ఆయన హామీ ఇచ్చారులే.
అంటే ఎంత దూరం వెళుతున్నాం మనం అని ఇది చూడటానికి చాలా వింతగా ఉన్నా కూడా ఇది ఒక విచిత్రమైన పరిణామం. కాకపోతే ఏంటంటే 4వ తారీఖున రెండే అంశాలపైన జనాలందరూ ఎదురు చూస్తుంటారు. ఒకటి, తెలుగుది కూటమి గెలుస్తుందా వైసీపీ గెలుస్తుందా అనేది తర్వాతి దశల్లో. మొట్టమొదట pawan kalyan గెలుస్తున్నాడా లేదా, మొట్టమొదట అది.
అది
pawan kalyan గెలవగానే కూటమి గెలవకపోయినా సంబరాలు జరుగుతాయి, అదైతే వాస్తవం.
సంబరాలు జరుగుతాయి. అసెంబ్లీలో సంబరాలు పెట్టాలి.
అసెంబ్లీలో ఆయన కాలు పెట్టాలి, ఆయన ఒక్కడే కాలు పెడితే మాత్రం ఖచ్చితంగా ఆయన పైన ర్యాగింగ్ జరుగుతుంది, భయంకరమైన ర్యాగింగ్ జరుగుతుంది.
ర్యాగింగ్ జరుగుతుంది.
లోకేష్, pawan kalyan, చంద్రబాబు నాయుడు ముగ్గురు ఉన్నా కూడా ముగ్గురు పైన ర్యాగింగ్ జరుగుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంగా వచ్చి కూర్చున్నా కూడా భయంకరమైన మాస్ ర్యాగింగ్ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
జగన్ పై.
మీరు రాసి పెట్టుకోండి.
ఓకే.
2014లో జరగలేదండి. చివరికి ఆయన 10th class కూడా చదవలేదు, ఫెయిల్ అయ్యాడని చెప్తే ఆయన రెచ్చిపోయి ఆన్సర్ ఇచ్చుకున్నాడు, నేను టాపర్ని అని.
అవును.
తప్పదు ఇవన్నీ రాజకీయాలు.